Hello అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకు చేయబోయే వీడియో వచ్చేసి మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ ఎలా ఉంది, ఎలా ఉండబోతుందో ఈ రీడింగ్లో అయితే ఉంటుందండి. ఇది వచ్చేసి general reading and timeless reading కూడా. ఈ రీడింగ్ అనేది ఇక్కడ మనకి ఇది వచ్చేసి యూనివర్స్ పెండులం. యూనివర్స్ అయితే ఎనర్జీస్ చెప్పడం అయితే జరుగుతుందండి. అంటే ఇక్కడ మీ లైఫ్ ఎనర్జీస్, అలానే మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ ఎనర్జీస్ అండ్ అసలు మోసం చేయడానికి మోసపోవడానికి క్లారిఫికేషన్ ఎనర్జీస్ కూడా ఉంటుంది. అండ్ ఈ డైస్ ఎనర్జీస్ రీడింగ్ కూడా ఉంటాయండి. నేను ఇక్కడ యాక్యురేట్గానే వస్తుంది ఈ రీడింగ్లో అన్నది. యూనివర్స్ పెండులం రీడింగ్ ఉంటుంది, డైస్ రీడింగ్ కూడా ఉంటుంది. ముందుగా ఇది వచ్చేసి లాస్ట్లో డివైన్ బ్లెస్సింగ్స్ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. ఇది లాస్ట్ అండి. ముందుగా ఇవి సఫర్స్ చేసి ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే ఉంచుతాను. ఈ 3 కార్డ్ ఎనర్జీస్ ఎందుకంటే మొదటిగా ఎనర్జీస్ తీసేది మీకు సంబంధించి. నేను ఎప్పుడు కూడా రీడింగ్ ఇచ్చే ముందు బాటమ్ ఆఫ్ డెక్ ఎనర్జీస్ తీస్తాను కదా, అలా కాకుండా ఇక్కడ యూనివర్స్ పెండులం ఏ ఎనర్జీస్ కార్డ్ సూచిస్తే ఆ విధంగా రీడింగ్ ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇక్కడ 3 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. మొదటిగా తీసేదేమో మీకు సంబంధించి, రెండవ ఎనర్జీస్ కార్డ్ ఏమో మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి, మూడో ఎనర్జీస్ కార్డ్ ఏమో క్లారిఫికేషన్ అండి. అంటే సిచ్యువేషన్ ఏంటి, ఇక్కడ ఏ విధంగా మోసం జరిగింది దానికి సంబంధించి అన్నమాట. ఇవిలా సఫల్స్ చేస్తున్నాను. సఫల్స్ చేసి 3 ఎనర్జీస్ కార్డ్స్ స్ప్రెడ్ చేస్తా. కనిపిస్తున్నాయి కదా. 4 ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది, కానీ బాటమ్ ఆఫ్ డెక్ ఏం తీయట్లేదండి. ఇది వచ్చేసి యూనివర్స్ పెండులం. మొదటిగా మీ లైఫ్ ఎనర్జీస్ అయితే చూద్దాం. యూనివర్స్ ఏం చెప్తున్నారు. Universe please blessing to all. ఇక్కడ ఇచ్చిన ఎనర్జీస్లో చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు.
ఈ ఎనర్జీస్ అయితే సూచిస్తున్నారండి. చూడాలి. 3 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ వచ్చింది. అండ్ ఇక్కడ మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. అంటే చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్లో ఎవరి వల్ల మోసపోయారో వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. ఇక్కడ energies ace of swords energies అయితే వచ్చిందండి. అండ్ ఇది మూడు ఎనర్జీస్ కార్డ్ కదా, అసలు క్లారిఫికేషన్ క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అయితే వచ్చింది. క్వీన్ ఆఫ్ వ్యాండ్స్ అంటే మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ ఒక క్లారిటీ ఉండదు, ఏముండదండి, నిజ నిజాలు కూడా తెలుసుకోరు. ఇక్కడ మీ సంతోషం మీ లైఫ్ నుండి దూరం చేయడానికి కారణం కూడా వీరయ్యారు. ఎందుకంటే ఇక్కడ సిచ్యువేషన్ ఏంటి అంటే మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చారు, కానీ మీ లైఫ్లో మీరు చాలా సంతోషంగా అయితే ఉండేవారు. ఇక్కడ మీ లైఫ్లో ఎక్కువ ఫ్రెండ్స్ ఉండేవారు, కానీ రిలేషన్షిప్ ఏమీ కనిపించట్లేదండి. అంటే లైఫ్ ఎంజాయ్ చేసే ఒక చిన్న పిల్లల తత్వం. కానీ ఇక్కడ మీ తత్వం ఎలాంటిదంటే నలుగురిలో కలిసిపోయే తత్వం అండి. ఒక మంచి తెలుసు, చెడ్డ తెలుసు, ఒక సంతోషాన్ని ఇవ్వాలి అనుకుంటారు. అంటే సంతోషం అంటే అందరినీ నవ్వించేలా ఉంటారు, మీరు ఎంత బాధపడినా సరే. ఇక్కడ మీ energies 3 of cups energies అంటే మీరు ఎక్కడుంటే అక్కడే పండగ అన్నట్టు ఉంటుంది. అంటే మిమ్మల్ని చూడగానే హ్యాపీ స్మైల్ వస్తుంది. కానీ ఇక్కడ మీ లైఫ్ నుండి వెళ్ళిపోయిన వారికి మీ వల్ల సంతోషం అన్నది వారు తీసుకెళ్ళిపోవడం అయితే జరిగింది. మీ లైఫ్ నుండి సంతోషానికి దూరం అవ్వడానికి కారణం ఈ మీ లైఫ్లోకి వచ్చిన వారండి. అసలు మీ లైఫ్ ఎలా ఉంది, ఎలా అయిపోయిందో చూద్దాం. ఇక్కడ ఈ ఎనర్జీస్ వచ్చేసి వీరు చాలామందితో మాట్లాడతారండి. వీరికి ఒక క్లారిటీ కావాలి జీవితం మీద. ఆ క్లారిటీ ఎలా ఉండాలి అంటే కొంచెం కమర్షియల్ మైండ్గా ఉంటారు. అంటే వీరితో మాట్లాడితే మనకెంత లాభం ఉంటుంది. ఇప్పుడు మిమ్మల్ని అట్రాక్ట్ అయ్యి మీ లైఫ్లోకి వచ్చారు, కానీ అసలు మీ గురించి పూర్తిగా వీరికైతే తెలియదండి. జస్ట్ వచ్చామా, లైఫ్లో నుండి దూరం అయిపోయామా అన్నట్టు అయితే ఉన్నారు. అసలు వీరు తెలుసుకోవాలంటే చాలా విషయాలు తెలుసుకోవచ్చు, కానీ ఈ తెలుసుకోవాల్సిన విషయాలు ఏ రకంగా తెలుసుకున్నారు, ఏ రకంగా మిమ్మల్ని మోసం చేశారంటే థర్డ్ పార్టీ ఇన్ఫ్లుయెన్స్ అయితే ఉంది. అంటే మీ పర్సన్ మీకన్నా వేరే వారికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తారు. ఇంపార్టెన్స్ ఇస్తున్నారంటే వీరు ఎలాంటి వారంటే వీరి పక్కనున్న ఫ్రెండ్స్ కానీ వారికి నచ్చిన వారి మాటలు వింటారు, కానీ ఈ పర్సన్ మెచ్చిన వారి మాటలను అయితే పట్టించుకోరు. ఇక్కడ మీ లైఫ్లోకి వచ్చి మిమ్మల్ని ఇష్టపడ్డారు, కానీ అంటే మీరు అట్రాక్ట్ చేశారండి వీరిని వచ్చేసి ఒక రిలేషన్షిప్ పరంగా మీరు మోసపోవడం అయితే జరిగింది. ఒక ఫ్రెండ్గా పరిచయం అవ్వచ్చు, లేదంటే ఏ సోషల్ మీడియాలో పరిచయం అవ్వచ్చు, ఒక ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అవ్వచ్చు. మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ వీరండి. అసలు మీకు ఒక కమ్యూనికేషన్ ద్వారా పరిచయం అవ్వడం అయితే జరిగింది. అసలు ఇక్కడ ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దాం. డైస్ కూడా తీద్దామండి. మీ సంతోషాన్ని తీసుకువెళ్ళడానికి కారణం అసలు వీరి లైఫ్లో ఏం జరుగుతుంది, ఏం జరగబోతుందో చూద్దాం. మీరు వచ్చేసి అయితే చాలా ఫ్రెండ్లీ నేచర్ అండి. అలాంటి వారు అంటే ఫ్రెండ్లీ నేచర్ అంటే సంతోషంగా ఎవరు హ్యాపీ స్మైల్ ఉన్నవారితో ఎక్కువ మాట్లాడాలి అన్నట్టు ఉంటారు కదా. అలాగే మీరు ఎక్కువ మీ నేచర్ ఏంటంటే అందరితో మంచిగా మాట్లాడతారు, మనసులో ఒకటి బయటకు ఒకటి మాట్లాడే తత్వం అయితే కాదు. ఇలాంటి వారి వల్ల మీరు ఇలాంటి వారు కాబట్టి ఈ పర్సన్ మిమ్మల్ని చూసి అట్రాక్ట్ అయ్యి మీతో మాట్లాడి అండ్ వేరే వారి మాటలు విని మీకు దూరం అవ్వడం అయితే జరిగింది. ఈ మోసం ఎలా ఉంది, వీరి లైఫ్లో ఎలాంటి మోసాలు జరుగుతున్నాయి, మిమ్మల్ని మోసం చేశాక వారి లైఫ్ ఎలా ఉండబోతుందో చూద్దాం. ఇప్పుడు ఈ ఎనర్జీస్ దీంట్లో ఉంచేద్దామండి. ఇప్పుడు డైస్ రీడింగ్ అయితే చూద్దాం. అంటే రీడింగ్ ఇచ్చే ముందు ఎనర్జీస్ చూడాలి కదా, అసలు మీ తత్వం ఎలాంటిది, మీ లైఫ్లో అసలు ఏం జరిగింది, అలానే మీ లైఫ్లోకి వచ్చిన పర్సన్ తత్వం ఎలాంటిది, అసలు మీకు మిమ్మల్ని ఎందుకు మోసం చేశారో ఇక్కడ ఎనర్జీస్ చూసాం కదా. నెక్స్ట్ వచ్చేసి డైస్ రీడింగ్. ఈ డైస్ రీడింగ్ ఎలా ఉంటుందంటే నేను ఇక్కడ 6 ఎనర్జీస్ కార్డ్స్ అయితే స్ప్రెడ్ చేస్తాను. ఈ 6 ఎనర్జీస్ కార్డ్ స్ప్రెడ్ చేశాక మొదటి డైస్ ఏమో మీకు సంబంధించి ప్రశ్న అడగడం అయితే జరుగుతుంది. అలానే రెండవ డైస్ వచ్చేసి ఈ మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి అయితే అడగడం అయితే జరుగుతుంది. మూడో ఎనర్జీస్ కార్డ్ అసలు డివైన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారో దానికి సంబంధించి. ఇవి సఫర్స్ చేశాను కదా. 1 2 3 4 5 6. చూసారు కదా, రిలేషన్ బ్రేకప్ సిచ్యువేషన్ గురించి అయితే మీకు ఇక్కడ సమాధానాలు అయితే వస్తాయి. బాటమ్ ఆఫ్ డెక్ కూడా అంటే ఇక్కడ రిలేషన్షిప్ పరంగా అయితే మోసం అయితే జరిగిందండి. ఇప్పుడు డివైన్ సమాధానాలు అయితే ఇస్తారు. మొదటిగా మీ ఎనర్జీస్ అంటే ఇక్కడ మీ లైఫ్లో మోసపోయారు కదా, ఈ మోసానికి అసలు డివైన్ ఏం చెప్పబోతున్నారు మీకు సంబంధించి. మొదటిగా మీ ఎనర్జీస్ అయితే చూద్దాం. డైస్లో చూసే వ్యూవర్స్ యొక్క లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. Universe please blessing to all. చూసే వ్యూవర్స్ యొక్క వారి లైఫ్ ఎనర్జీస్ తెలియచేయగలరు. 3 వచ్చింది, చూసారు కదా, 1 2 3.
6 ఆఫ్ కప్స్ వచ్చింది. మీరు చాలా అంటే చాలా మంచివారండి. అసలు మిమ్మల్ని మోసం చేసిన వారు దురదృష్టవంతులు అనుకోవాలి. చూద్దాం, ఇంకా రీడింగ్ ఇస్తాను. నెక్స్ట్ మిమ్మల్ని మోసం చేసిన వారు ఎనర్జీస్ అయితే చూద్దాం. డివైన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారు ఈ మోసం చేసిన వారి గురించి? మోసం చేసిన వారి గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? 4 వచ్చింది, చూసారు కదా. 1 2 1 2 అంటే 1 2 3, ఇక్కడ 4. ఈ మోసం చేసిన వాళ్ళ గురించి ఏం చెప్పాలి అనుకుంటున్నారు? The high priestess. వీళ్ళు చాలా అంటే చాలా డేంజర్ అండి, చెప్తాను. నెక్స్ట్ 3 ఎనర్జీస్ కార్డ్స్. అసలు డివైన్ ఏం చెప్పాలనుకుంటున్నారు ఫైనల్గా? ఇందులో ఎవరికి మంచి ఉంటుంది? ఈ మోసపోవడం వల్ల మీకేమైనా మంచి జరిగిందా, లేదంటే ఈ మోసం చేసిన వారి లైఫ్ గురించి ఏమైనా చెప్పాలనుకుంటున్నారు? చూద్దాం. యూనివర్స్ ప్లీజ్, ఇది యూనివర్స్ సంబంధించి అసలు యూనివర్స్ మనసులో ఏముందో, ఏం చెప్పాలనుకుంటున్నారు చూద్దాం. 1 వచ్చింది, చూసారు కదా, కనిపిస్తున్నాయి కదా. Queen of pentacles. మంచితనానికే మోసపోవడం అయితే జరిగిందండి. మీలాంటి పర్సన్ ఎలా ఉంటారు అంటే, మీరు ఒకరికి స్టిక్ అయిపోతే, అంటే ఒక మైండ్ ఒకరితోటి ఆలోచనతో ఆగిపోతుంది. ఆ ఆలోచనలో మోసం చేసిన వారి గురించి వాళ్ళు మోసానికి బాధపడరు, కానీ వారితో ఉన్న హ్యాపీ సిచ్యువేషన్స్ జీవితంలోనే మీరు గడుపుతారు. ఈ రకంగా క్లారిఫికేషన్ చూస్తే ఓకే, అర్థమైందా? అంటే ఇక్కడ మీకు అనుకూలంగా ఈ మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి నెగిటివ్గా మాట్లాడట్లేదండి. ఇక్కడ మీకు రీడింగ్ అనేది యాక్యురేట్గానే ఇస్తాను. డివైన్ ఏం చెప్తున్నారంటే, మీలాంటి వారు చాలా అరుదుగా ఉంటారండి. ఏదైనా సరే మనసులో ఒకరి గురించి ఆలోచించినా, ఒకరిని ప్రేమించినా, ఒకవేళ మీ జీవితంలో వారు వచ్చి మళ్ళీ మిమ్మల్ని మోసం చేసి వెళ్ళిపోయినా సరే మీరు మీలానే ఉంటారు. ఒకరితోనే లైఫ్ అనుకుంటారు, ఒకరినే ప్రేమిస్తారు. మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా మీరు యాక్సెప్ట్ అయితే చేయరు. అంటే ఇక్కడ ఏమంటారు, మాస్టర్ పీస్ లాంటి వారు, మీలాంటి వారు దొరకడమే అదృష్టం. అలాంటి వారిని అంటే మీలాంటి వారిని మోసం చేసి వెళ్ళారంటే వారు అన్లక్కీ పర్సన్ అండి. ఇప్పుడు వీరికి తెలీదు మీ గురించి, రానున్న రోజుల్లో తెలిసి వస్తుంది. ఆ తెలిసి వచ్చేది ఎలా ఉంటుంది అంటే ఎనర్జీస్ అయితే చెప్దాం. ఎందుకంటే ఇక్కడ మిమ్మల్ని మోసం చేశారు అంటే ఇక్కడ ఒక రకంగా మీకు మంచే జరిగింది. ఇక్కడ మీరు ఎవరితో లైఫ్ ఉంటే సంతోషంగా ఉంటారో డివైన్ తెలుసండి. ఇప్పుడు మిమ్మల్ని బాధ పెట్టారు, మిమ్మల్ని మీకు ఒకటి తెలియట్లేదు, డివైను పాపపుణ్యాలు బట్టి ఒక లైఫ్ అన్నది ఇవ్వటం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీ లైఫ్లోకి వచ్చిన వారు ఎక్కడో చోట ఒక పుణ్యం అన్నది ఉంటుందండి. ఆ పుణ్యం చేసుకోవడం వల్లే మీలాంటి వారితోటి ఒక ప్రేమ ఉండొచ్చు, ఒక పెళ్లి పరమైన బంధం ఉండొచ్చు, ఒక ఫ్రెండ్షిప్ పరంగా ఉండొచ్చు. కానీ వీరు ఈ బంధాన్ని నిలబెట్టుకోలేకపోయారు, అందుకే మిమ్మల్ని మోసం చేయడం అయితే జరిగింది. సో ఇప్పుడు ఈ ఎనర్జీస్కి రిలేటెడ్గా చూద్దాం. డివైన్ ఏం చెప్తున్నారు? The high priestess energies అంటే ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారికి ఒక మనీ మైండెడ్ పర్సన్ అండి. వారు అందాన్ని ప్రేమిస్తారు, ఆస్తులు ప్రేమిస్తారు, మనీని ఎక్కువ ఇష్టపడతారు. ఇక్కడ మీ అందాన్ని కానీ మీ తత్వాన్ని కానీ ఇష్టపడ్డారే కానీ ప్రేమించలేరు. అసలు మిమ్మల్ని ప్రేమిస్తే మిమ్మల్ని వదులుకోరండి, మిమ్మల్ని మోసం చేసే ఆలోచన ఉండదు. ఇప్పుడు మీరు ప్రేమించారు, ఇష్టపడ్డారు, గౌరవించారు కాబట్టి ఇంకా 6 ఆఫ్ కప్స్ ఎనర్జీస్, ఇంకా పాస్ట్ లైఫ్కే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇస్తున్నారు. కానీ వీరు మిమ్మల్ని ప్రేమించలేదండి. వీరికి మల్టిపుల్ రిలేషన్స్ ఉంటాయి. మల్టిపుల్ రిలేషన్ అంటే వారికి నచ్చిన వారితో మాట్లాడతారు, నచ్చిన రోజులంతా వారితో గడుపుతాం కానీ అండ్ రిలేషన్ కంటిన్యూ చేయడం కానీ అలా ఉంటుంది. ఇప్పుడు ఎలా ఉంటుందంటే వీరికి ఒక నిగ్రహం ఉండదండి, ఎప్పుడు ఎలా ఉంటారో తెలీదు, ఆన్ అండ్ ఆఫ్ సిచ్యువేషన్. వీరికి కష్టం వస్తే మోసం అంటే ఇప్పుడు మీరు గుర్తు వస్తారు, వారు సంతోషంగా ఉంటే మీరు కష్టంలో ఉన్నా పట్టించుకోరు. Multiple relation, multiple mind set ఉన్న వారికి ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉండవు. ఇక్కడ వీరు క్లోజ్డ్ బుక్గా ఉంటారండి, అంటే ఎవరిని పట్టించుకోరు. కనీసం తల్లిదండ్రులు కష్టంలో ఉన్నా సరే వీరికి ఏమీ అనిపించదు. వీరికి కావాల్సింది మనీ అండ్ ఆస్తి, అందం, అంతే. ఇలాంటి మైండ్ సెట్ వాళ్ళు వీళ్ళండి. The high priestess energies card అంటే వీరి బుద్ధి ఇలాంటిది, మీ తత్వం ఇలాంటిది. ఇంకా ఇంతకన్నా ఎక్కువ ఏం చెప్పలేం. అసలు డివైన్ ఏం చెప్పాలి అనుకుంటున్నారంటే ఇప్పుడు మీ లైఫ్ గురించి ఏం చెప్పబోతున్నారు అంటే మీ లైఫ్లో వీరి వల్ల మోసపోయారు కదా, అసలు మీ లైఫ్లో ఏం జరగబోతుందో చూద్దాం. The high priestess energies card ఇక్కడ మిమ్మల్ని మోసం చేసిన వారు, వీరు ఎలాంటి వారంటే ఒకరు కంట్రోల్లో ఉంటారు కానీ కంట్రోల్లో లేరని వారు అనుకుంటారు. కానీ ఆ కంట్రోల్ సిచ్యువేషన్ ఎక్కడి వరకు వెళ్తుంది, ఒక విధమైన చిక్కుల్లో పడ్డం అయితే జరుగుతుంది. అత్యాశ చాలా అనర్థాలు అయితే తీసుకొస్తాయండి. ఆ అనర్థాలు ఎలా ఉంటాయో చూద్దాం. నేను ఇక్కడ మీకు అనుకూలంగా ఏం చెప్పట్లేదు, మీ ఎదురుగానే నేను కదా సఫర్స్ చేశాను. బాటమ్ ఆఫ్ డెక్ కూడా చూసారు కదా, 3 ఆఫ్ సార్ట్స్ అయితే వచ్చింది. అంటే ఇక్కడ మనసుని గాయపరచడం, మనసుని ముక్కలు చేయటం అంతే కదా. ఇప్పుడు స్వచ్ఛమైన మనసు ఎప్పుడు ప్రతి చిన్న విషయం తీసుకోవడం అయితే జరుగుతుంది. ఇప్పుడు మీరు మీ పర్సన్ అంటే మీ లైఫ్లోకి ఎవరు వచ్చినా సరే వారు మంచిగా మాట్లాడితే హ్యాపీ ఫీల్ అవుతారు, వారు బాధపడితే మీరు బాధపడతారు, వారి కష్టంలో ఉంటే మీరు ఎక్కువ ఆలోచిస్తారు. ఇలా మీ మనస్తత్వం ఇలాంటిది. కానీ ఇక్కడ మీ మనసుతో ఆడుకున్నారండి, అందుకే ఇక్కడ ఒక నమ్మక ద్రోహం అయితే కనిపిస్తుంది. సో ఇప్పుడు ఈ 3 ఎనర్జీస్ కార్డులో కూడా ఏముందో చూద్దాం. ఈ రీడింగ్ అయితే ఇవ్వట్లేదండి, మీకు తెలుసుకోవాలి కదా ఈ ఎనర్జీస్లో ఏముందో, అసలు డైస్ ఈ ఎనర్జీస్ ఎందుకు సూచించలేదో. జస్టిస్ ఎనర్జీస్ కార్డు వచ్చింది, 2 ఆఫ్ పెంటికల్స్ వచ్చాయి, ఏస్ ఆఫ్ సార్ట్స్ వచ్చింది. చూసారు కదా, ఈ 3 ఎనర్జీస్ కార్డ్స్ సూచించకుండా ఈ వీరి తత్వం ఏంటిదో ఇప్పుడు యూనివర్స్ మీకు చెప్పారు కదా, మీ తత్వం ఏంటో మీకు మిమ్మల్ని పరిచయం చేయడం అయితే జరిగింది. 6 ఆఫ్ కప్స్ ఎనర్జీస్ అంటే మీరు ఎవరిని దూరం చేసుకోరండి, మిమ్మల్ని అందరూ దూరం చేసుకుంటారు. మీరు ఎప్పుడు నా అనుకుని మీరు ఉంటారు, కానీ మీరు అన్న పదం కూడా రానివ్వరు. మీకు శత్రువులు ద్రోహం చేసినా సరే, వారికి ఏదైనా కష్టం వచ్చినా నష్టం వచ్చినా మీరే ముందుంటారు. ఇలాంటి ఎనర్జీస్ అయితే సూచిస్తున్నాయి. ఇప్పుడు డైస్ రీడింగ్లో మీకు క్లారిఫికేషన్ వచ్చే ఉంటుంది కదా. ఇప్పుడు ఈ ఎనర్జీస్లో స్ప్రెడ్ చేసింది నాకేముంటాయో తెలియదు, కానీ ఇక్కడ ఈ నెంబర్స్ ఏ విధంగా వస్తాయో మనకు తెలియదు. ఈ నెంబర్స్ బట్టే మనం ఇక్కడ ఎనర్జీస్ అయితే తీయాలి కదా. నేను ఇలానే తీసానండి. ఇక్కడ నేను ఇక్కడ మీకు సంబంధించి మీ ఎనర్జీస్ అయితే ఉంచుతాను. అండ్ ఇక్కడ సంబంధించి మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి అయితే ఎనర్జీస్ అయితే తీస్తాను. ఫోను స్టక్ అయిపోతుందండి సడన్గా, కంటిన్యూస్గా నువ్వు రికార్డ్ అవ్వడం వల్ల కట్ అయిపోతుంది. కానీ మీకు ఏంటంటే యాక్యురేట్ రీడింగ్ ఇవ్వాలి కాబట్టి కంటిన్యూస్గా ఉంది. రియల్గా చేసేది వేరు, వీడియోలో చేసేది వేరు. ఇప్పుడు ఇవి సఫర్స్ చేస్తున్నాను కదా, సఫర్ చేసి మీ ఎనర్జీస్ అయితే ఇక్కడ ఉంచుతాను, 7 of pentacles, 6 of swords, 7 of cups, me energies, God, divine, universe. Next ఇక్కడేమో మిమ్మల్ని మోసం చేసిన వారి లైఫ్ గురించి చూద్దాం. మళ్ళీ ఇదే వచ్చింది, హై ప్రెస్టిస్ ఎనర్జీస్ కార్డ్. వీళ్ళంత మంచివాళ్ళు కాదనిపిస్తుందండి మిమ్మల్ని మోసం చేసిన వారు. స్పేస్ ఆఫ్ వ్యాండ్స్, ఎక్కువ కొత్త కొత్త జీవితాలు కావాలనుకుంటారు, అంటే కొత్త జస్టిస్ కార్డ్ అయితే వచ్చింది.
అసలు వీరు మీకు అసలు రైట్ పర్సనే కాదండి. అందుకే డివైన్ మీ నుండి దూరం చేయటం అయితే జరిగింది. సిచ్యువేషన్ ఒక రకంగా మీకు మంచే జరిగింది. ఇక్కడ మీరు కెరీర్ మీద ఫోకస్ చేయట్లేదు, జరిగిపోయిన విషయాల గురించే ఆలోచిస్తున్నారు, మిమ్మల్ని మోసం చేసిన వారి గురించే లైఫ్ కావాలనుకుంటున్నారు. అసలు పాస్ట్ ఎలా ఉంది అంటే మిస్సింగ్ ఎనర్జీస్ కనిపిస్తున్నాయి. పాస్ట్ అనే కాదు, అసలు మీకు ప్రజెంట్ లైఫ్ ఉన్నదని కూడా, అసలు ఫ్యూచర్ గురించి కూడా భయం అన్నది లేదు. మీకు కావాల్సింది పాస్ట్ లైఫ్, పాస్ట్ లైఫ్ వారితో లైఫ్, పాస్ట్ లైఫ్ వారు ఎందుకు మోసం చేశారు, పాస్ట్ లైఫ్ వారు తిరిగి వస్తారా, మీకు ఎన్ని అవకాశాలు వచ్చినా వద్దని అనుకుంటున్నారు, ఒకరికి ఇంపార్టెన్స్ ఇవ్వాలి అనుకుంటున్నారు. ఇవండి ఇక్కడ ఇచ్చిన మీ ఎనర్జీస్. అసలు డివైన్ మీ గురించి అయితే ఈ విధంగా చెప్తున్నారు. డివైన్ ఏం చెప్తున్నారంటే మీకు చాలా అవకాశాలు అయితే వస్తాయండి, అవి కూడా మిమ్మల్ని కోరి వచ్చేవి. వీటిలో మీకు మంచి తెలుసు, చెడు తెలుసు, కానీ మంచివి కూడా మీరు కాదనుకుంటున్నారు. ఎప్పుడు కూడా మీరు జీవితంలో ఒకరికి దూరం అవ్వాలని ఆలోచన లేదు, అండ్ ఒకరిని దూరం చేసుకోవాలని ఆలోచన లేదు. ఒకటే ఆలోచన, మీకు ఎన్ని అవకాశాలు వచ్చినా సరే ఒకరికే ఇంపార్టెన్స్ ఇవ్వాలి. ఇలా మీ లైఫ్ అయితే కనిపిస్తుంది. అసలు యూనివర్స్ ఏం చెప్తుందంటే మీకు మంచి మంచి అవకాశాలు, అది మ్యారేజ్ ప్రపోజల్ కావచ్చు, లవ్ ప్రపోజల్ కావచ్చు, కెరీర్ ప్రపోజల్ కావచ్చు, ఏదైనా సరే మీరు ఏ విధంగా మోసపోయినా సరే డివైన్ ఎప్పుడు మీకు ఆఫర్స్ ఇస్తూనే ఉంటుంది. ఆ ఆఫర్స్ మీరు సద్వినియోగం చేసుకుంటేనే మీ జీవితంలో ముందుకు అన్నది వెళ్ళడం అయితే జరుగుతుంది. మీరు కెరీర్ పరంగా కూడా ఒక ప్లేస్ నుండి ఒక ప్లేస్కి చేంజ్ అవ్వడం అయితే జరుగుతుంది. అలానే మీ లైఫ్లోకి వచ్చేవి ఏది కూడా మీకు రాసి పెట్టుంటేనే వస్తాయండి. అవి మీరు కాదనుకున్నా వద్దనుకున్నా సరే అవి మీకు సొంతం అవుతాయి. మీరు కోరని లైఫ్ అయితే మీకు ఉండబోతుంది. అంటే ఇక్కడ మీరు కోరిన జీవితంలో మీరు జీవితం నాశనం చేసుకునేలాగా కనిపిస్తుంది. డివైన్ ఏమంటున్నారంటే మీకు ఒక మంచి జీవితం ఇవ్వబోతున్నారు. మీ లైఫ్ నుండి దూరం అయిపోయిన వాటి గురించి మీరు ఆలోచిస్తున్నారు, కానీ అసలు మీ లైఫ్లో మంచి జరిగే విషయాల గురించి మీరైతే పట్టించుకోవట్లేదని డివైన్ అయితే మీకు చెప్తున్నారు. అలానే డివైన్ వచ్చేసి ఇక్కడ మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి అయితే చూద్దాం. అసలు ఈ డైస్ రీడింగ్లో కూడా హై ప్రిస్టెస్ ఎనర్జీస్ వచ్చింది. మీరు ఎప్పుడు మోసం చేసిన వారి గురించే ఆలోచించడం, మిస్ అవ్వడం, కెరీర్ మీద ఇంట్రెస్ట్ లేకపోవడం, అసలు ఏ పని మీద కూడా ఇంట్రెస్ట్ లేదు. కానీ వీరు ఇలా కాదండి, వీరు ఎప్పుడు మైండ్లో అసలు ఇంకేం చెప్పాలి అంటే అసలు మనుషులు చూడ్డానికి నీట్గా ఉన్నా సరే మనసు మాత్రం మురికితనం. ఈ మురికి మనుషులతో మీకేం పని అసలు? వీరి వల్ల మీకు కళంకం అంటుకుంటుంది, కానీ మీ వల్ల వీరికైతే గుర్తింపు అయితే ఉంటుందండి. అసలు వీరు వచ్చేసి ఇప్పుడు మీతో ఉన్నా సరే మీరు ఎక్కడ వారిని మార్చేస్తారేమో అన్న ఆలోచన ఉంటుంది, కానీ మీ వల్ల వీరు చెడిపోతారు అన్న ఆలోచన ఉండదు. అంటే వీరు చేసే చెడ్డ పనులకి మీరు ఎక్కడ బలైపోతారా అన్న కొంచెం మంచైనా ఉంది. ఆ మంచి వల్లే మీకు దూరం అవ్వడం అయితే జరిగింది. వీరికి డబ్బు కావాలి, ఇంకా అనదర్ నీడ్స్ కూడా కావాలండి. ఇలాంటి మనస్తత్వం కలవారు. అండ్ వీరు వచ్చేసి ఇంకోలా చెప్పాలి అంటే ఒక స్త్రీ పరంగా మాటల మీద నడవడం అండ్ రిలేషన్స్ పెట్టుకోవడం, వీరు ఏదన్నా సరే అలానే నడుస్తారు. నడక అలా ఉంటుంది, జీవితం అలా ఉంటుంది, కంట్రోల్ అని ఉంటుంది. ఇక్కడ ఈ పర్సన్ డివైన్ ఏం చెప్తున్నారంటే వీరు కొత్త కొత్తగా కోరుకునే నీడ్స్ కావాలనుకుంటారు, కానీ ఒక దాంతో నిలబడే తత్వం అయితే కాదు. సో ఇప్పుడు మీరు మిమ్మల్ని దూరం చేసుకున్నారు, మిమ్మల్ని మోసం చేస్తున్నారు అంటే ఇక్కడ మీరు వీరి వల్ల అంటే మీరు ఎక్కువగా నమ్మకం పెట్టేసుకున్నారండి. వారు చెప్పిన మాటలు నిజం అనుకున్నారు, వారు ఇస్తానన్న జీవితం నిజం అనుకున్నారు. కానీ వీరు అందరికీ మీకు చెప్పిన మాటలే చెప్తారండి. లాస్ట్కి వీరి లైఫ్ ఎలా ఉంటుందో తెలుసా? ఇప్పుడు మిమ్మల్ని ఈజీగా మోసం చేయవచ్చు, కాలం మాత్రం సరైన పర్సన్ మీ లైఫ్లోకి పరిచయం చేయటం, అప్పుడే జస్టిస్ ఎనర్జీస్ కార్డులోకి రావడం. అంటే ఒక లీగల్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. మీ పర్సన్ కొన్ని కొన్ని సిచ్యువేషన్ నుండి తప్పించుకోవచ్చు, కానీ కొన్ని కొన్ని సిచ్యువేషన్స్ అయితే తప్పించుకోలేరండి. లైఫ్ ఎలా ఉంటుందో ఎవరికీ తెలియదు, జీవితం ఒకేలా నడవదు. అసలు ఆ జీవితం నడిపించేదే డివైన్. ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించింది అంటే తర్వాత నవ్వించడం జరుగుతుంది. ఇప్పుడు వీరు లైఫ్ని ఎంజాయ్ చేస్తున్నారంటే తర్వాత వారి జస్టిస్ కావాలని ఎన్ని చోట్ల తిరిగినా వారికి న్యాయం అన్నది జరగదు. వీరి లైఫ్ అయితే ఇలా ఉండబోతుంది. ఏదైనా సరే చూశారు కదా, మీ ఎదురుగానే సఫర్ చేశాను, తీశాను. అసలు వీరు అసలు మంచివారే కాదండి. వీరికి అనేక రిలేషన్లు ఉన్నాయి. మిమ్మల్ని ఎప్పుడు మిమ్మల్ని డబ్బు పరంగా వాడుకుంటారు, నీడ్స్ పరంగా వాడుకుంటారు. అసలు మీ మీద ఎటువంటి ఎమోషన్స్, ఫీలింగ్స్ ఉండవండి. అలాంటి వారి గురించి మీరు ఆలోచించి లైఫ్ నాశనం చేసుకున్నారంటున్నారు. కానీ వీరు మోసం చేశారు అంటే మీ జీవితానికి మంచే జరిగింది. ఒకవేళ వీరితో లైఫ్ ఉన్నా సరే మీ లైఫ్ అయితే స్పాయిల్ అయిపోయేదండి. చూద్దాం డివైన్ బ్లెస్సింగ్స్ ఎలా ఉంటున్నాయో. ఇవి సఫల్ చేసి మొదటిగా మీ ఎనర్జీస్ అయితే చూద్దాం. అంటే డివైన్ బ్లెస్సింగ్స్ మీకు ఎలా ఉంటున్నాయి. Divine please blessing. చూశారు కదా, లవర్స్ కార్డ్ వచ్చింది. డివైన్ మిమ్మల్ని ప్రేమిస్తుందండి, మిమ్మల్ని ఇష్టపడుతుంది, మిమ్మల్ని గైడ్ చేస్తుంది, మీతోనే ఎప్పుడు ఉంటుంది. అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. మీ జీవితంలో హార్మోనీ కనిపిస్తుంది.
చాలా చాయిసెస్ వస్తాయి. మిమ్మల్ని ప్రేమించేవారు మీ లైఫ్లోకి వస్తారు, మిమ్మల్ని వెతుక్కుంటూ రావడం జరుగుతుంది. మీరు ఎక్కడుంటే అక్కడే సంతోషం అన్నది ఉంటుంది. మీరు ఎంత బాధపడ్డారో అంత హ్యాపీగా లైఫ్ అయితే మీరు ఉంటుందండి. చూసారు కదా, లవర్స్ కార్డ్ అయితే వచ్చింది. ఎప్పుడు కూడా జీవితంలో మోసపోయాం అనుకునే దానికన్నా మోసం చేసిన వారు వల్ల మనం ఏం నేర్చుకున్నామో తెలుసుకోవాలి. ఎప్పుడు కూడా ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది అన్నట్టు మీరు ప్రేమ ఇచ్చారు, డివైన్ కూడా మీకు ప్రేమే ఇస్తుంది. ఇక్కడ మీ బ్లెస్సింగ్స్ ఎలా ఉన్నాయి? అన్కండిషనల్ లవ్ అయితే కనిపిస్తుంది. డివైన్ మిమ్మల్ని చాలా ఇష్టపడుతుందండి. మీరు అనుకోవచ్చు మిమ్మల్ని ఎవరు ప్రేమించే వాళ్ళు ఉంటారు, మీరు ఎవరికి నచ్చరు, జీవితం ఇంతే అన్నట్టు మీరు ఎలోన్గా ఫీల్ అవుతున్నారు. కానీ డివైన్ ఎప్పుడు మిమ్మల్ని గమనిస్తూనే ఉంటుంది. ఏ టైం ఏం చేయాలో, అసలు మీ లైఫ్లోకి ఎవరిని పంపించాలో, ఎవరిని దూరం చేయాలో డివైన్ తెలుసు. సమయం సందర్భం బట్టి ప్రతిదీ మీకు తెలుస్తూనే ఉంటుందండి. ఈ రీడింగ్ వల్ల కాదు, ప్రతి ఒక్కరి లైఫ్లోని ఏదోటి మీకు మంచి అన్నది జరుగుతుంది, జరగబోతుంది కూడా. మరి ఇక్కడ వీరి గురించి కూడా చూద్దాం. ఆహా, హ్యాంగ్డ్ మ్యాన్ ఎనర్జీస్ వచ్చింది. ఎవరు? మిమ్మల్ని మోసం చేసిన వారు. ఇంకా వీరి పని అయిపోయిందండి, కాటాకు వచ్చేసిన లైఫ్ ఎలా ఉంటుందంటే వీరు చేసిందే మళ్ళీ రిఫ్లెక్ట్ అవుతుంది అనమాట. అసలు ఎలా ఉంటుందంటే చాలా విషయాలు సాక్రిఫైస్ చేసే లైఫ్ అన్నది. Bottom of deck the moon వచ్చింది. మనసులతో ఆడుకున్న వాళ్ళు, మనుషులతో ఆడుకున్న వాళ్ళు లాస్ట్కి వచ్చేసి hanged man energies. The hanged man energies అంటే వారి లైఫ్లోకి ముందుకు వెళ్ళలేరు అండ్ గతంలోకి రాలేరు, ఎందుకంటే వారు చేసిన తప్పులు అలాంటివి. అసలు డివైన్ మీకు ఇచ్చిన బ్లెస్సింగ్స్ కూడా వీరికి ఇవ్వలేకపోతున్నారండి. చూసారు కదా, వీరు జీవితమే ఇంకా అయిపోయింది. జస్టిస్ కార్డ్ ఎనర్జీస్ వచ్చిందంటే ఇంకా వీరు ఎలా ఉంటుందంటే ఒక విషయంలో చిక్కుకుపోతారు, అందులోంచి బయటకు రాలేరు, బయటకు ఎవరు తీసుకురాలేరు. అలాంటి సిచ్యువేషన్లో వీరు చిక్కుకుపోతున్నారు. ఏ విధంగా అయినా సరే వీరి జీవితంలో చాలా అంటే చాలా పరిస్థితులు ఎదుర్కోబోతున్నారు. ఇక్కడ మిమ్మల్ని మోసం చేసిన వారు చాలా సంతోషంగా ఉన్నారు అనుకుంటున్నారు. ఇక్కడ మీరు ఎన్ని పూజలు చేసినా, మీరు ఎంత మంచి చేసినా మీ లైఫ్ ఎందుకు ఉందంటే మీకు కాలం అయితే సమాధానం చెప్తుందండి. ఇప్పుడు మీ పర్సన్ గురించి, అంటే మీ పర్సన్ అని కాదు, మిమ్మల్ని మోసం చేసిన వారి గురించి ఒక మాట చెప్తాను. ఇది 100% ఫ్యాక్ట్ అండి. ఒకటే, ఇప్పుడు మిమ్మల్ని మోసం చేసిన వారు ఎక్కడో చోట దొరుకుతారు. ఆ దొరికింది ఎలా ఉంటుంది అంటే రానున్న రోజుల్లో ఒక మంచి అవార్డు అందుకుని మళ్ళీ మీ లైఫ్లోకి రావటం అయితే జరుగుతుంది. ఏ విధంగా మిమ్మల్ని హెల్ప్ అడగడం కానీ, మీ సపోర్ట్ కోరుకోవడం కానీ, లేదంటే వారి మనసులో బాధలు కష్టాలు చెప్పుకునేవారు ఎవరైనా ఉన్నారంటే అది మీరే. ఎప్పటికైనా మీతో మాట్లాడతారు, మీ అవసరమైతే ఉంది. వారు అనుకోవచ్చు మోసం చేశాం కదా, వీళ్ళతో పనేంటి, వీరికే లైఫ్ లేదు, వీరికి ఏం సపోర్ట్ చేస్తారంటే కాలం సమాధానం అయితే చెప్తుందండి. ఆ కాలంలోనే మీ కాళ్ళ దగ్గరికి వచ్చి మీకు క్షమాపణ చెప్పే వరకు రాబోతున్నాయి సిచ్యువేషన్. ఎందుకంటే ఇక్కడ ప్రతిదీ రిఫ్లెక్ట్ అవుతుంది, ఏది చేసినా సరే. ఇప్పుడు వీరు ఎంత నమ్మించి మోసం చేశారో వీరు నమ్మకాన్ని అయితే కోల్పోతారండి. రానున్న రోజుల్లో అందరూ వీరితో మాట్లాడాలన్నా భయపడతారు, నమ్మాలన్నా భయపడతారు. ఒకవేళ వీరు బిజినెస్ స్టార్ట్ చేయాలన్నా పెట్టుబడి విషయంలో భయపడతారు. ఒకవేళ ఒక రిలేషన్షిప్ పరంగా కూడా కొన్ని లీగల్ ఇష్యూస్ అయితే కనిపిస్తున్నాయి. ఏ విధంగా ఉన్నా సరే వీరి లైఫ్ నెగిటివ్ ఎనర్జీస్. మీతో ఒకటేనండి, ఒకరితో సంతోషం ఉండొచ్చు, ఆ సంతోషం అన్నది శాశ్వతం అయితే కాదు. ఒకవేళ వీరు మిమ్మల్ని ఏడిపించారు అనుకున్నారు, కానీ ఇక్కడ మిమ్మల్ని వదులుకుని జీవితాంతం వారైతే ఏడుస్తున్నారు, ఏడవబోతున్నారు. జరిగే సిచ్యువేషన్స్ కూడా ఇవే. మీరు ఏ రకంగా ఈ రీడింగ్ తీసుకున్నా సరే, మీరు ఎవరిని రిలేటెడ్గా తీసుకున్నా సరే, వీరి జీవితంలో మిమ్మల్ని మోసం చేశారనుకున్నారు, కానీ వారి జీవితాన్ని వారే మోసం చేసుకుంటున్నారండి. ఇవండి ఈరోజు ఎనర్జీస్. ఈ రీడింగ్ ఏంటంటే నేను ఇక్కడ యూనివర్స్ పెండిలంలో ఎనర్జీస్ చూశాను, డైస్లో కూడా నెంబర్స్ బట్టి ఎనర్జీస్ అయితే చూశాను. ఇక్కడ నేను యాక్యురేట్గానే రీడింగ్ ఇచ్చానండి. ఈ రీడింగ్ మీకు నచ్చితే లైక్ ఇస్తారని ఆశిస్తున్నాను. మరొక మంచి డిఫరెంట్ కంటెంట్తో అయితే వీడియో ఉండబోతుంది. Thank you so much అండి. ఛానల్ ఫాలో అవుతున్న సబ్స్క్రైబర్స్ అండ్ వ్యూవర్స్ అందరికీ thank you to all.